నన్ను ఒకనిగా పెట్టుకో అన్నాడు. తట్టుకోలేకపోయాడు తండ్రి. ఏం చేశాడు? దగ్గరకు వచ్చి వాడిని గట్టిగా కౌగిలించుకొని వాడి మేడ మీద పడి ముద్దు పెట్టుకొని చాలా సంతోషంగా ఇంట్లోకి తీసుకెళ్ళి ఏం చేశాడు? <laughs> ఏం చేశాడు చెప్పండి? ప్రశస్త వస్త్రం, తర్వాత బంగారు ఉంగరం, మూడు పాదములకు చెప్పులు, నాలుగు కొవ్విన.
పాద పాదములకు చెప్పులు, చెప్పులు, కొవ్విన దూడను దూడను తెచ్చి.
ఇవన్నీ నేను వివరించలేను. పశ్చాత్తాపం వాడు దేనికి అర్హుడు కాదో దానికి వాడిని అర్హునిగా చేసింది. నువ్వు నేను పొందవలసిన అంతస్తులు చాలా ఉన్నాయి. అయితే అవి పశ్చాత్తాపడే హృదయాన్ని నువ్వు కలిగి ఉంటే పరలోకపు తండ్రి క్షణం కూడా ఆలస్యం చేయడు, క్షణం కూడా ఆలస్యం చేయడు. వెంటనే నిన్ను పిలిచి ఎక్కడ కూర్చోబెట్టాడు కూర్చోబెట్టాడు కూర్చోబెడతాడు. అయితే మన జీవితంలో లేనిదేంటి? పశ్చాత్తాపం. ఎవరైనా పొరపాటు చేశారనుకోండి, ఇంకంతే, ఉందగా నోరు సెటైర్ వేయడానికి మొదలు పెడతాం. ఇంకా ఏంటి ఆయన ఎలా చేశాడు, అలా చేశాడు, బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, ఓ ఇంకా బోల్డ్ మాటలు మాట్లాడతాం. అవునా కదా? మాట్లాడతామా? నిజంగా నువ్వు ప్రభువుని నమ్ముకొని నువ్వు బుద్ధి వచ్చినోడు అయితే నోరు మూసుకొని మౌనంగా ఉండాలి. చిన్న కుమారుని జీవితంలో మనం గమనించే లక్షణం ఏంటంటే మౌనంగా ఉన్నాడు, కీప్ క్వైట్. పెద్దోడు రావట్లేదు లోపలికి, ఈయన వచ్చి ఏం మాట్లాడలే, మౌనంగా ఉన్నాడు. మాట్లాడటానికి నేను అర్హుణ్ణి కాను. అప్పుడు దాకా మాట్లాడిన నోరు బుద్ధి వచ్చిన తర్వాత ఏమైంది? క్లోజ్ అయింది. మనకి బుద్ధి వచ్చి ప్రభు నమ్ముకున్నాం కానీ ఇంకేం మూతపడలేదు, నోరు మూతపడలా.
నోరు.
మన నోళ్ళు మూతపడాలి. నోళ్ళు మూతపడే అనుభవాన్ని మనం కలిగి ఉంటే ప్రభు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. సేమ్ ఇదే భాగాన్ని మనం గమనిస్తే పశ్చాత్తాపం, పశ్చాత్తాపం ఈ వ్యక్తిలో దుఃఖాన్ని చూస్తాం. తండ్రి భుజమైన పడి ఏడ్చాడు. సేమ్ ఇదే విషయం పౌలు జీవితంలో కూడా చూస్తాం. ఒక మాట జ్ఞాపకం చేస్తాను, త్వరగా చూడండి. ఒక మాట అపోస్తల కార్యముల గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయం చూడండి. అపోస్తల కార్యముల గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
అతడు మూడు దినములు
అతడు మూడు దినముల అన్నపానములు చూపు లేక అన్నపానములు ఏమీ పుచ్చుకొనకుండెను.
చూపి
పదకొండవ వచనం. అతడు, ప్రభా ఇదిగో నేనున్నాను.
అతడు నేనున్నానని అందుకు
అందుకు ప్రభు, నీవు లేచి తిన్నని దనమైన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అని వాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
ప్రార్థన
ప్రార్థనలు ఏం చేసి ఉంటాడు? మిమ్మల్ని అడుగుతున్నా చెప్పండి, ఏం చేసి ఉంటాడు? సౌలు పౌలు కాకముందు ప్రార్థన చేశాడు. ప్రార్థనలో ఏం చేసి ఉంటాడు?
ప్రభువుని క్షమించమని అడిగాను.
మీరు లక్ష చెప్పండి, నాకు అవసరమైంది ఒకటే, పశ్చాత్తాపడి పశ్చాత్తాపడి ఉంటాడు. ఎందుకని? ఆయన నామాన్ని బట్టి ప్రార్థన చేసిన వాళ్ళందరినీ చంపేశాడు, చెరసాల్లో వేశాడు, చేసినవన్నీ వరుసనే రీల్గా తన ముందు నిలబడుతూ ఉండగా ఎంత దుఃఖమైద్దో మూడు రోజులు భోజనం మానేసి ఏడ్చాడు. ఏడ్చి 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 ఏడ్చి. మీరు గమనించండి, పరిశుద్ధ గ్రంథంలో నేను గమనించిన వ్యక్తులందరిలో పౌలు ప్రథమ స్థానంలో ఉన్నాడు. పౌలు ఏడ్చినట్లుగా అంటే లేఖనాల్లో మనం గమనిస్తాం, పౌలు ఏడ్చినట్లుగా ఇంకా భక్తుల్లో ఇంకా ఎవరు అంత ఎక్కువగా ఏడ్చినట్లు కనిపించదు మనకు. ఏడ్చుంటారు, కన్నీరు కార్చుంటారు, బహుగా ఏడ్చాడు, బహుగా ఏడ్చాడు. ఎంత ఎక్కువగా ఏడ్చాడో అంత ఎక్కువ పరిచర్య చేయటానికి దేవుడు అతనికి కృపనిచ్చాడు. దేవుని పిల్లలమైన మనం మన విశ్వాస భక్తి జీవితంలో తండ్రి చేత ఆకర్షించబడితే, ఎప్పుడు తండ్రి ఆకర్షిస్తాడు మనల్ని అంటే భూమి మీద ఎవరినైనా భూమి మీద ఎవరినైనా తండ్రి ఎప్పుడు ఆకర్షిస్తాడు అంటే పశ్చాత్తాపడిన అనుభవాన్ని వారు కలిగినప్పుడు పరలోకం ఆ వ్యక్తులను ఆకర్షిస్తుంది. పరలోకం ఆ వ్యక్తులను ఆకర్షించిన తర్వాత వారు ప్రభులో నాటబడిన అనుభవంలోనికి వస్తారు. చూడండి, ఆ మత్తయి సువార్త మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పదమూడో వచనం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పదమూడో వచనం చూడండి.
ఆయన పరలోకమందున్న నా తండ్రి నాట నాటని ప్రతి మొక్కయు పెళ్ళగింపబడును.
సరిగ్గా చదవాలి.
ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెళ్ళగింపబడును.
పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్క పెళ్ళగింపబడును, పెళ్ళగింపబడును. చూడండి, ఎవరినైతే ప్రభు తన దగ్గరకు ఆకర్షించాడో ఆకర్షించిన వారిని ఏం చేస్తాడంటే ఏం చేస్తాడు? నాటేవాడు, నాటుతాడు. ఎటు చూడండి, ఏం చేస్తాడు? నాటుతాడు. తన పొలంలో ఆయన వారిని నాటేవానిగా ఉన్నాడు. తండ్రి వారిని నాటేవాడు, తండ్రి వారిని నాటేవాడు. తండ్రి చేత నాటబడిన పౌలు తండ్రి చేత నాటబడిన చిన్న కుమారుడు, దేవుని మహిమ కొరకు అద్భుతమైన పరిచర్య పని వారు చేయగలిగిన వారే. ఈ లోకంలో చాలామంది ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నారు కానీ నిజంగా ఆకర్షించబట్టలేదు. ఎందుకంటే పశ్చాత్తాపంతో వచ్చి పశ్చాత్తాపడే అనుభవాలు వారికి లేవు. ఎటు చూడండి, పాపం విషయంలో నువ్వు పశ్చాత్తాపడితే ఎవరి పాపాన్ని చూసైనా నువ్వు మాట్లాడలేవు. ఎవరి విషయంలోనైనా నువ్వు నోరు తెరుస్తున్నావు అంటే పాపం విషయమైన పశ్చాత్తాపడిన అనుభవం నీకు లేదు అని. పాపం విషయమై పశ్చాత్తాపడే అనుభవాన్ని మనం కలిగి ఉంటే ఎవరి విషయంలో మనం నోరు తెరవం. ఇక్కడ పరలోకపు తండ్రి ఆకర్షించాలి, రెండు తండ్రి నాటాలి. మా నా ప్రశ్న ఏంటంటే, మనల్ని తండ్రి నాటాడా? చాలా దినాల క్రితం విన్న మాటలు గుర్తొస్తూ ఉన్నాయి. మేము పొలం పనులకు వెళ్తూ ఉండేవాళ్ళం. ఒక ఆవిడ ఉంది, అమ్మ మాకు కొంచెమే ఉంది, ఒక మును అంత ఉంటుంది అన్నమాట. ఆ టైం అయిపోయింది, వెళ్ళిపోతాం, మేము పనులు చేసుకోవాలి, వెళ్ళిపోతాం అంటే ఆ ఉంది, అమ్మ ఈ కొంచెం నాటేయండి అమ్మా, ఈ కొంచెం నాటేస్తే అయిపోద్ది ఈ చేను అంటే టైం అయిపోతుందని వీళ్ళు గొడవ చేస్తున్నారు. ఆమె బతిలాడు ఉంది, అమ్మ చేతిలో ఉంటే నారు, చేలో పడితే మొక్క. భలే ఆలోచన చేయాల్సి వచ్చింది అది. చేతిలో ఉంటే నారు, చేలో పడితే మొక్క. అరే ఏంటి తేడా? తేడా ఏంటి? చేతిలో ఉంటే నారు, అదేమైనా అయిపోద్ది, చేలో పడితే మొక్క. దేవుని పిల్లలమైన మనం మన విశ్వాస భక్తి జీవితంలో అత్యంత ముఖ్యమైన లక్షణం ఏంటంటే ప్రభువు చేత నాటబడిన అనుభవం. ధైర్యంగా చెప్పాలి నువ్వు, ఎస్ పలానా రోజు పలానా సమయంలో నేను నా పాపాన్ని ఒప్పుకొని ప్రభు దగ్గరికి తిరిగాను, ప్రభు నన్ను క్షమించి నన్ను ఆయన తనలో తన పొలంలో నాటాడు, సంఘంలో ఆయన నన్ను నాటాడు, తన కుమారునిగా తన కుమార్తెనుగా జీవగ్రంథమందు నా పేరు రాయబడింది అని ధైర్యంగా చెప్పగలిగిన అనుభవాన్ని నువ్వు కలిగి ఉండాలి. చాలామందిని అడిగితే ఇలా అంటారు, ఏమ్మా ప్రభు నమ్ముకున్నావు అంటే ఏమోనయ్యా, రేపు చచ్చిపోయిన తర్వాత ఆయన అటేస్తాడో ఇటేస్తాడు, నీ బొంద అటేసేది ఇటేసేది ఏంది, భూమి మీద ఉండగా నీకు తెలియాలి. గుడ్డి భక్తి జీవించకండి కదా. ఏమోనయ్యా వినటానికి బాగా తమాషాగా ఉంటుంది అది, కానీ జీవితంలో చాలా కష్టం. చాలామంది వృద్ధులైన తల్లులు ఇలా మాట్లాడుతూ ఉంటారు. మా ప్రేమతో చెప్తున్నా మీకు, నువ్వు ఆకర్షించబడితే, రెండు నాటబడితే, ఇంకా నిన్ను పెళ్ళగించడం ప్రపంచంలో ఎవరి వల్ల కాదు. ఏ శక్తి ఏ శక్తి నిన్ను పెళ్ళగించలేదు, పెళ్ళగించి దూరంగా నిన్ను విసిరివేయలేదు.
నువ్వు నాటబడకుండా ఆకర్షించబడకుండా ఉంటే మాత్రం ఏమైంది చెప్పండి? దెబ్బతినే ప్రమాదం ఉంది, దెబ్బతినే ప్రమాదం ఉంది. కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం, యెషయా గ్రంథం చూడండి, అరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
నీ జనులందరూ నీతిమంతులయ్యుందురు, నన్ను నేను మహిమపరుచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు.
ఇక్కడ ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేను నాటిన కొమ్మగాను
నేను చేసిన పనిగాను.
నేను చేసిన పనిగాను. అరవై ఒకటి మూడు కూడా చూడయా.
సియోనులో దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రములను ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండనను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. యెహోవా తన్ను మహిమపరుచుకొనున్నట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబ
పేరు పెట్టబడును యెహోవా నాటిన చెట్లని.
చెట్టు.
యెహోవా నాటిన చెట్లుగా మనం ఉండాలి. దేవుని చేత నాటబడిన అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ప్రభు పిల్లలమైన మనం దేవుని చేత నాటబడిన అనుభవాన్ని కలిగి ఉంటే ఎంత ధైర్యాన్ని కలిగి ఉంటామో చెప్పలేను, ఎంత ధైర్యాన్ని కలిగి ఉంటామో చెప్పలేను. వెంటనే నాటబడిన వెంటనే సీన్ మారిపోద్ది, పరిస్థితి మారిపోద్ది. ఇటు చూడండి, ఇటు చూడండి. జక్కని గురించి ఏమన్నాడు ప్రభు? ఏమన్నాడు? ఊరంతా ఇతడు పాపాత్ముడు, పాపాత్ముడు, పాపాత్ముడు అంటే అబ తండ్రి ప్రభు ఏమన్నాడు?
ఇతడును అబ్రహాము కుమారుడే.
ఇతడును అబ్రహాము కుమారుడే. దీన్ని అంగీకరించడానికి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా అంగీకరిస్తారా? నాబోటి వెర్రుడు ఎవడన్నా ఉంటే అక్కడ ఎర్రి కోపం వచ్చింది. ఇంత ఇంత దారుణమైన వ్యక్తిని పట్టుకొని ఏమంటాడు ఈయన? అబ్రహాము కుమారుడు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే, అబ్రహాము కుమారుడుగా చేయబడిన తర్వాత అతడు చేసిన పనికి గ్రామం అంతా ఆశ్చర్యపోయింది. ఆస్తిలో సగం పేదలకు పనిచేశాడు. ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నాడో వారికి నాలుగంతలు చెల్లించాడు. మన సంఘాల్లో తీసుకున్న దాన్ని తిరిగి చెల్లించే అలవాటు లేదు, కానీ కొన్ని స్థలాల్లో కొన్ని సంఘాల్లో తీసుకున్న దాన్ని తిరిగి చెల్లించే అలవాటు ఉంది. వెళ్ళేప్పుడు చేస్తారు, సాధ్యమైనంత వరకు, గుర్తున్నంత వరకు ఏం చేస్తారు? తిరిగి ఇచ్చేస్తారు. మా ఊరి దగ్గర అమనపురంలోనే ఉంది, జోసఫ్ గారు అని ఉన్నాడు. మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు ఆయన. చాలా బాగా సంపాదించాడు. అయితే ప్రభు నమ్ముకున్న తర్వాత అర్థమైంది, దైవ సేవకులు ఒప్పించారు. తనకు గుర్తున్న మేరకు ఎవరెవరికైతే ఉద్యోగాలు ఇప్పించాడో డబ్బు తీసుకొని వాళ్ళందరికీ తిరిగి తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చి ప్రభుని కనపరిచాడు. అణువులో శెట్టి గారికి తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బులు ఇస్తే ఆయన అన్నాడు, ఏంటయ్యా ఏమైందంటే, ఏం కాలేదు. మరేంటి డబ్బులు ఇస్తున్నారు అంటే, మీరు నాకు ఇచ్చారు కదా ఉద్యోగం ఇప్పించమని మీ అబ్బాయికి, అప్పుడు డబ్బులు తీసుకొని ఇప్పించాను కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇచ్చేస్తున్నారు? ఇచ్చేయమని ప్రభు చెప్పాడు. ఉద్యోగం ఉంటుందా పోద్దా అంటే, ఉద్యోగానికి ఏమి ఇబ్బందిలే, ఉద్యోగం పోవటం కాదు, నేను ప్రభు నమ్ముకున్నా, నేను పశ్చాత్తాపడి చేసిన పాపాన్ని ఒప్పుకుంటున్నా, మీ దగ్గర డబ్బు తీసుకొని ఉద్యోగం ఇప్పించాను, నేను చేసిన తప్పు నన్ను క్షమించండి అని పశ్చాత్తాపడి ఏం చేశాడు? డబ్బు తిరిగి చెల్లించాడు. దేవుని పిల్లలమైన మనం నాటబడిన అనుభవాలు కలిగి ఉంటే, నాటబడిన అనుభవాలు కలిగి ఉంటే దేవుని మహిమ కొరకు అద్భుతంగా మనం జీవించేదానికి అవకాశం ఉంది. ఒకటి ఆకర్షించబడాలి, రెండు నాటబడాలి. మూడో మాట జ్ఞాపకం చేస్తాను, ఎటు చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఐదు నుండి తొమ్మిది వరకు చదవగలరా? అపోల్లో ఎవడు, పౌలు ఎవడు, పరిచారకులే కదా.
ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన
ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన
వారి వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటి తిని నీళ్లు పోసెను కలుగు చేసిన వాడు దేవుడే.
నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగు చేసిన వాడు దేవుడే.
దేవుడే.
చూడండి, వృద్ధి కలుగు చేసింది ఎవరు?
దేవుడే.
చెప్పండి, వృద్ధి కలుగు చేసింది ఎవరు? దేవుడే. అందుకే శిష్యులు ఒక విషయంలో ప్రభు పాదాల దగ్గరికి వచ్చి ఒక విషయాన్ని అడిగారు. అది కొంత నాకైతే ఆశ్చర్యాన్ని కలిగించిన మాట. వృద్ధి కలుగు చేసేవాడు దేవుడే. నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసాను, వృద్ధి కలుగు చేసేది ఎవరు? దేవుడే. నాటిన నాలో గాని నీళ్లు పోసిన అపోలోలో గాని ఏమీ లేదని చెప్పాడు పౌలు భక్తుడు. వృద్ధి కలుగు చేసేవాడు దేవుడే. అట్లయితే ఇప్పుడు మూడో ప్రశ్న ఏంటంటే, మనం ఏం కావాలి? మా ఎటువంటి నేను దిగొచ్చి మీ మిమ్మల్ని అడగాలనుకున్నాను, ఏం పొందాలి? వృద్ధి పొందాలి. ఎందులో? ఆస్తిలోనా, డబ్బుల్లోనా? ఎందులో వృద్ధి చెందాలి? విశ్వాసంలో, నీతిలో, భక్తిలో, పరిశుద్ధతలో, విశ్వాసంలో. వీటన్నిటిలో ఏం కావాలి? వృద్ధి చెందాలి. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉండకూడదు. చెప్పండి, వృద్ధి చెందుతున్నావా? వృద్ధి చెందిన అనుభవాలు ఉన్నాయా? శిష్యులకు ఒక సంగతి అర్థమైంది. ఏమర్థమైందంటే పదిహేడు అధ్యాయంలో ఒక స్వార్థం చూడండి, ఐదో వచనం త్వరగా, పదిహేడు ఐదు.
అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందించుమని ప్రభువుతో చెప్పగా,
అపోస్తులు మా విశ్వాసమును వృద్ధి పొందించమని ప్రభు
యేసునందు మీకు ఉన్న అతిశయమును అధికమగునట్లు మీరు విశ్వాసమునందు అభివృద్ధి
అభివృద్ధి ఆనందము పొందు నిమిత్తం అంటాడు. మీ విశ్వాసమందు ఏం పొందాలి?
అభివృద్ధి ఆనందం
అభివృద్ధి ఆనందాన్ని పొందాలి అంటాడు. ఆ దెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగు రెండు చూడగలరా? నాలుగు రెండు దెస్సలోని
కాగా మీరెలాగు నడుచుకొని దేవునితో దేవుని సంతోషపరచవలనో మా వలన నేర్చుకొనిన ప్రకారము
మా వలన నేర్చుకున్న ప్రకారము
మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయములో మీరు
ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నందువల్లని మిమ్మల్ని వేడుకొంచు ప్రభుయేసునందు హెచ్చరించున్నాను.
మిమ్మును వేడుకొని ప్రభు
ఏ విషయంలో ఏ విషయంలో మీరు అభివృద్ధి పొందవలనని నేను కోరుతున్నాను.
దేవుని సంతోష
ఎలా నడుచుకొని దేవుని సంతోషపరచవలనో, దేవుని సంతోషపరిచే విషయంలో మీ విశ్వాసం ఏం కావాలి?
అంతకంతకు అభివృద్ధి.
అంతకంతకు అభివృద్ధి చెందాలి, అంతకంతకు అభివృద్ధి చెందాలి. ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా, మీరు అంతకంతకు అభివృద్ధి చెందాలని మిమ్మల్ని వేడుకొంచు ప్రభునందు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను అన్నాడు. మన విశ్వాసంలో మనం ఏం కావాలి? అభివృద్ధి.